హాయ్ అండి మీ అందరికీ, ఎలా అండి, బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఇంక నాలుగు అవుతుంది ఖచ్చితంగా. ఇంకా బావా సోమవారం మొదలు పెట్టుకుని శనివారం దాకా పని చేస్తావే, ఎప్పుడన్నా సరదాగా పార్కులోకి రావడం కానీ, కాసేపు పిల్లలు ఆడుకునే ఇక్కడ ప్లే గ్రౌండ్ దగ్గర రావడం కానీ, కొంచెం సరదాగా అటు ఇటు తిరిగి రావడం కానీ అలాంటి ఏముండదు ఏముండదు బావా, ఎప్పుడు పని పనేనా అని అంటా ఉంది. పని కాక ఏముంది రాజీ, మనం చిన్నపిల్లల పొద్దుగోలు ఇక్కడికి వచ్చి ఏం పని చేయడానికి అని చెప్పేసి. అలా కాదే బావా, పోయి సరదాగా కాసేపు ఈ పార్కులు తిరిగినట్టుండిద్ది, మన పిల్లలు ఉన్నారు కదా, మన పిల్లల్ని కొంచెం కొంచెం ఆడిపించుకున్నట్టు ఉంటుంది, అంతా బాగుండిద్ది అని చెప్పేసి ఇవన్నీ చెప్పకున్న తర్వాత సరే అని చెప్పా. ఇది
రెండు ఏమే
అమ్మ ఊపు అంటే ఊపు, రెండు ఊపులు. ఇది భలే ఉంది రాజీ.
ఇంకా బాగుండిద్ది, ఇంకా పెద్ద వస్తే.
ఇంకా బాగుంది, ఇంకా పైకి వెళ్తే మాదినాడు కదులుతున్నా
అమ్మో మేమా ఇప్పుడే కాంతున్నట్టు.
మా ఇంటికాడ చిన్న పిల్లలు
పైకి లేపుతున్నా. చిన్న కుక్క నాకు భయం.
అయితే ఇంకా మా చెల్లెలు చూడు మా బావని అట్టు ఊపుతోందో. రోజా బావ ఊపితే పోయి అలా బిల్డింగ్ మీద కూర్చోవాలమ్మా. కానీ ఊపు మా బావ పోయి అలా బిల్డింగ్ మీద కూర్చుంటాడండి ఆర్చి మీద. అమ్మాయి పిల్లడు తగులుతుంది మా తల్లి. కూర్చోండి రా మిత్రులు, కూర్చోండి. నేను కూర్చుంటా, నన్ను ఊపు. అవే బాగా తిరగబడతాడేమో. ఇంకెక్కండి ఎక్కండి ఎక్క ఎక్కుదాం రా మరి.
ఇది ఊదురా నువ్వు, నేను ఊపుతా.
ఇంకా మా పిల్లడు ఎడుతున్నాడు.
కూర్చో. మహేంద్ర
ఓకేనండి, రాజు బావా విజయలు ఊపుతుంది రా బావ అని చెబుతా ఉంది, అందుకని చెప్పేసి నువ్వు ఊగడం కాదు నన్ను ఊపు రాజు అని చెప్పగానే ఇదిగో ఇవాళ ఊపుతుంది మరి.
లేండి
మెల్లగుమా
మహేంద్ర, మహేంద్రకి
వీడియో తెస్తావా? ఉండు మా ఉండు మా వీడియో తెస్తా.
పిల్లని వదిలికిచ్చిరా
అమ్మా ఈ వీడియో తీద్దురా.
రా, పిల్లని అన్నకి ఇచ్చిరా.
ప్లీజ్ రామే మన
ఏ
రావా పిల్లని తెచ్చుకో మరి.
రామాయ్
నలుగుమ్మాయి
రామాయ్.
గట్టిగా ఉండి అయితే గట్టిగానే ఉండి ఐదు స్టార్ బిల్డింగ్లో ఉండాలి దేవునా, వాడిని ఊపితే నువ్వు.
ఊరిద్దా ఐదులోనా? నేను ఊగితే ఇరిగిపోతుంది ఇదే.
మీ అసలు పది మంది ఎక్కినా కానీ అది తిరగదు.
అయ్యో దీనా ఓ మాకు అది పాసు మాకు భయం పడుతుంది.
అది వాళ్ళు
నా దగ్గర వచ్చింది.
నీ కూడా అంటే
పడినట్టు ఆపు.
మరి బావ ఎందుకు అరుతున్నాడు అనుకుంటున్నావు? వరకు అనుకుంటున్నావు ఏంది అది?
బాగా అదిరిపోతుంది ఏంటంటే నిల్చునే భయంగా ఉంది ఇది. అమ్మాయి చాలా అమ్మాయి కళ్ళు తిరుగుతున్నాయి. అయ్యో బండి చాలులే కానీ ఇక.
నన్ను నన్ను ఆ మమ్మల్ని
ఇప్పుడు మీరు రావాలా? రండి
చిన్నగా నువ్వు
మహేంద్ర
చిన్నం కాదురా, ఐదు స్టార్ బిల్డింగ్లో ఉండాలా. ఇట్రా
అటుగా
నా జారుతావు నువ్వు.
వద్దులే, ఎట్లా పడతావు?
మీ ఆంటీ పట్టుకోవడం అంతంత మాత్రం నిన్నాడు పట్టుకునేది అయ్యా. ఓకే అండి, ఇంకా మా అన్నయ్య మా తమ్ముడు బ్యాచ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వదిన దీవెన. అబ్బో ఆ మహేంద్ర నాని పైన ఉండాలి, వాళ్ళిద్దరు ఆడంటే ఐదు స్టార్ బిల్డింగ్ పైన ఉండాలా,
ఐదు ఫ్లోర్లో ఐదో ఫ్లోర్లో కాదు, కొండ పైకి పో.
ఆ కొండ పైకి పోవాలా.
ఓకేనండి, ఉయ్యాలైతే అది బో భయం వేసింది. ఇది ఎట్టుంటుందో చూడాలా.
నేనా రండి.
ఎగ్రా
అక్కడే
ఏ రా వదిన అన్నయ్యలు కూర్చున్నారా?
వాళ్ళ వదిన అన్నయ్య కావాలంటే వాడు కాకుండా మీరు ముందు
మా
రాండి రాండి రా అమ్మా. మహేంద్రకి ఇక్కడ తర్వాత వచ్చేసి ఇంకా వదిన ఆడిపెట్లు చూడండి ఎట్టు ఊపుతున్నారు.
ఒక్కళ్ళు ఇద్దరు కలిసి
మా పిల్లడు ఉన్నాడు, ఉండే పిల్ల నేను తీసుకుంటా ఆపండి, మా అమ్మాయి పడితే. ఓహో
అయ్యో ఒక్కళ్ళు ఇద్దరు
సుహాసిని ఇట్రా అమ్మా, ఇట్రా దగ్గర గట్టి పట్టుకో మా నువ్వు.
అక్క గట్టిగా పట్టుకో అక్క.
ముందు
మా మెల్లగోపండి మా అమ్మాయిని. ఇంకా ఇవన్నీ ట్రై చేయాలండి, ఒక్కొక్కటికి అన్నీ ట్రై చేస్తే బాగుంటుంది. సాసు ఇటు రారా, ఈ జారుదుని రావా? జారేవా? ఇది చిన్నపిల్లలకి పనికొచ్చిందా? ఇది కొంచెం ఎత్తు లేచినట్టు బాగుండేది. ఆ పిల్ల ఓనీరా
నేనేమన్నారా?
అరే పైకి లేకరా కొద్దిగా.
నువ్వు కవకం కింద పో, మళ్ళీ మేము వస్తాని పోతావు. వాడు వచ్చిన కిందకి.
వచ్చిండు.
ఈ పిల్లొద్దా? వద్దులేరా, గౌన్ తట్టుకుంటుంది ఆ పిల్లకి. అవ్వడా ఆడదాంపా, అవ్వడా వెళ్దాంపా.
జారు
అయ్యో మీరేందయ్యా దగ్గర జారలేదు.
సీను బావ తెగిద్ది చైను.
చైనాగా బిగిద్దాలే.